అండి, నేను ఈరోజు మీకు ఒక healthy లడ్డూని చూపిస్తానండి. అది అవిసెలండి. వీటిని ఫ్లాక్ సీడ్స్ అంటారు. అవిసెలు చూడండి ఎలా ఉన్నాయో అవిసెలు. నేను ఈరోజు అవిసెలతో ఎలా లడ్డు చేస్తానంటే, అవిసెలు, నువ్వులు, పల్లీలు, బెల్లం వీటితోనే లడ్డు తయారు చేయడం చూపిస్తానండి. ఇది హెల్త్కి చాలా మంచిదండి. దీన్ని లేడీస్కి మెన్సెస్ ప్రాబ్లం ఉన్న, పెద్దవాళ్ళకి ఏజ్ పెరుగుతున్న కొద్దీ మనకు కాల్షియం, ఐరన్ ఇవన్నీ చాలా తక్కువగా ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళ కోసం ఈ లడ్డు డైలీ ఒక్క లడ్డు తీసుకుంటే సరిపోతుందండి. ఫ్లాక్స్ సీడ్స్ రోజు మనం 1 or 2 tablespoons కంటే ఎక్కువ తినకూడదండి. అందువల్ల నేను ఈ గ్లాస్తోని 2 గ్లాసెస్ ఆఫ్ అవిసెలు తీసుకున్నానండి. 2 గ్లాసెస్ అవిసెలకి 1 గ్లాస్ నువ్వులు, 1 గ్లాస్ పల్లీలు ఈ క్వాంటిటీతో తీసుకొని లడ్డు తయారు చేసుకోవాలండి. అవిసెల్ని ఫస్ట్ లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. చిటపట అనే వరకు వీటిని వేయించుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత నువ్వులు, నువ్వుల తర్వాత పల్లీలు ఇలా వేయించుకొని తీగ పాకం వచ్చేంత వరకు బెల్లాన్ని పాకం పట్టుకోవాలి. ఇప్పుడు దీనికి బెల్లం ఎంత అవసరం అవుతుందంటే 2 గ్లాసెస్ మనం ఇవి తీసుకుంటున్నాం కదండి అవిసెలు, 2 గ్లాసెస్ ఇవి పల్లీలు నువ్వులు తీసుకుంటున్నాం కదా, బెల్లం కూడా 2 గ్లాసెస్ తీసుకోవాలండి. ఈ క్వాంటిటీస్తో తీసుకొని మనం ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవాలండి. ఫస్ట్ మనం ఈ ప్రాసెస్ ఎలా చేస్తారో మీకు ఇప్పుడు నేను చూపిస్తానండి. వీటితోని చాలా మంచిగా ఉంటుందండి లడ్డు కూడా తినడానికి. హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్న చాలామందికి హెయిర్ ఫాల్ అవుతుంటుంది, హెయిర్ రీగ్రోత్ ఉండదు. అలాంటి వాళ్ళకు కూడా ఈ హెయిర్ రీగ్రోత్కి కనుక అన్నిటికీ ఇది బాగా పనిచేస్తుందండి. కాన్స్టిపేషన్ కూడా ఉండదండి ఈ లడ్డూలు తినటం వల్ల. చూడండి ఈ లడ్డూని ఎలా ప్రిపేర్ చేయాలో మనం ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టి దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, ఎందుకంటే అవిసెలు చేదైపోతాయి. అలా లో టు మీడియం ఫ్లేమ్లో దీన్ని చిటపట అనే వరకు వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో వేయించితే ఇవి చేదవుతాయండి, అందుకే లో టు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి వీటిని. కింద అడుగంటకుండా వీటిని ఇలా కలుపుతూ వేయించుకోవాలి, ఎందుకంటే పైవి కింది బ్లాక్ అవుతుంటాయి, పై ఏమో ఇంకా హీట్ కూడా తగలదు కదా. అలా ఇలా కిందికి పైకి ఇలా అంటూ వేయించుకోవాలి.
చూడండి, మీకు ఇలా సౌండ్ వినిపిస్తుంది కదా, ఇలా చిటపటలాడే వరకు వేయించుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ చేయాలి. ఇది హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెడితే అవిసెలు అనేవి చేదొస్తాయి. ఇది ఫస్ట్ తింటున్నప్పుడు ఒక 2 డేస్ వరకు బాడీ బాగా హీట్ అవుతుంటుందండి. ఇది తిన్నప్పుడు కొంచెం వాటర్ ఎక్కువగా తాగాలి. మీరు కూడా ఒకసారి గూగుల్ చేసి చూడండి అవిసెలు వాటి బెనిఫిట్స్ కనుక. అవిసెలతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. డ్రై ఫ్రూట్స్ కంటే ఎక్కువ బెనిఫిట్స్ ఈ అవిసెల్లో ఉంటుందండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని కొంచెం చల్లారనివ్వాలండి. వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అదే బాండీలో నువ్వులు వేయించుకోవాలండి. నువ్వులు కూడా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. మీడియం టు కొంచెం లో ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి. ఇవి కూడా చిటపట్లాడే వరకు వేయించుకోవాలండి. నువ్వుల్ని కూడా చిటపట్లాడే వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని సపరేట్ సపరేట్గా మిక్సీ పట్టుకోవాలండి. వీటిని ఎప్పుడు కలిపి మిక్సీ పట్టుకోవద్దు. మిక్సీ పట్టాక ఆ పౌడర్ని అన్నీ మిక్స్ చేసుకోవచ్చు, కానీ వీటిని పట్టినప్పుడు మాత్రం వీటిని మిక్స్ చేసేటప్పుడు ఒక్కదాన్ని కూడా కలిపి మిక్సీ పట్టొద్దండి. దేనికి దానికే సపరేట్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నువ్వులు త్వరగా వేగుతాయండి. వీటిని కూడా చిట్టుపట్లాడేటప్పుడు తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. వీటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. మనం పల్లీలు కూడా వేయించుకుందామండి. ఈ బాండీలో పల్లీలు వేసుకుందాము. పల్లీలు కూడా లో ఫ్లేమ్లో వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇలా లో ఫ్లేమ్లో 5 to 6 minutes అయితే ఇవి మంచిగా పల్లీలు కూడా వేగుతాయండి. బాండీలో 2 గ్లాసెస్ ఆఫ్ బెల్లం వేసుకొని ఒక చిన్న గ్లాస్ వాటర్ పెట్టుకోవాలండి. వాటర్ వేసుకొని దీన్ని లేత పాకం వచ్చేటట్టు పాకం పట్టుకోవాలండి. లేత పాకం వచ్చే వరకు దీన్ని ఇలా చేసుకోవాలి.
ఈ బెల్లం మొత్తం ఇలా కరిగేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఒకసారి స్ట్రైనర్తో వడపోసుకోవాలండి, బెల్లంలో ఏమన్నా నలకలు ఉంటాయని. చూడండి ఎలా నురగలు వస్తుందో ఈ బెల్లాన్ని మొత్తం. దీన్ని లేత పాకం వచ్చే వరకు ఇలా పాకం పట్టుకోవాలండి. ఇంకా పాకం రాలేదు మనకి, మొత్తం వాటర్ లాగానే ఉంది, చూస్తున్నారు కదా. ఫస్ట్ అవిసెల్ని తీసుకొని ఒక్కొక్కటి విడివిడిగా ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా ఆపుతూ పట్టుకోవాలండి, ఎందుకంటే వీటి నుంచి కొంచెం ఆయిల్ వచ్చినా అది స్మెల్ వస్తుంటుంది. అందుకే ఇలా ఆపుతూ ఆపుతూ ఇలా ఆపి పడుతుంటే అవి కోర్స్గా బ్లెండ్ అవుతాయండి. చూడండి ఇది ఎలా బ్లెండ్ అయిందో. ఇది ఇంకొంచెం మెత్తగా చేయాలండి. చూడండి ఎలా అయిందో. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక బౌల్లో వేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత ఇవన్నీ కలుపుకోవచ్చు, కానీ మిక్సీ పట్టేటప్పుడు వీటిని కలిపి మిక్సీ పట్టొద్దండి. నెక్స్ట్ నువ్వులను మిక్సీ పట్టుకుందామండి. ఇవి కూడా మధ్య మధ్యలో ఆపుతూ పట్టుకోవాలండి. చూడండి, నువ్వులను మనం ఎప్పుడైనా దేంట్లోనైనా డైరెక్ట్గా తీసుకోవద్దండి. నువ్వులని మనం ఏది చేయాలనుకున్నా వాటిని ఇలా మిక్సీ పట్టుకొనే తినాలండి. యాడ్ చేస్తున్నామండి. పల్లీలను కూడా ఆపుతూ ఇలా మిక్సీ పట్టుకోవాలండి. పల్లీల అది కూడా ఎలా అయినా మిక్సీ. ఇప్పుడు ఈ మూడింటిని కలుపుకోవాలండి. కలిపి ఈ పౌడర్ మీ మిశ్రమం మొత్తం కలిసేలాగా అన్నీ కలుపుకోవాలండి. పాకంలో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే లడ్డూలు చాలా టేస్టీగా వస్తాయండి. పైగా కొంచెం ఆయిలీగా ఉంటుంది కాబట్టి అది ఇలా దగ్గరకు అవ్వకోకుండా ఉంటుందండి. పాకం వచ్చిందో లేదో చూసుకుందామండి. ఇలా తీగ పాకం రావాలండి. ఇప్పుడు పాకం వచ్చింది, ఇలా తీగలాగా రావాలి పాకం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసుకుందామండి. ఈ పాకం పట్టుకున్న దాంట్లో మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇలా వేస్తూ కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా వేయాలండి. చూడండి, ఇలా కలుపుతూ మొత్తం దగ్గరికి వచ్చేలాగా చేయాలండి. ఇప్పుడు ఇలా చేసిన దాన్ని ఒక్కొక్కటి ఇలా మనకు ఎంత సైజులో కావాలనో ఆ సైజులో తీసుకొని ఇలా ముద్ద చేసుకోవడమే అండి.
చూడండి, ఇలా లడ్డూ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. చూడండి, ఫ్రెష్ లడ్డూలు ఎలా తయారయ్యాయో. టైం కూడా ఎక్కువ పట్టదండి. చూడండి, ఇలా ఫ్రెష్ లడ్డూల్ని మనం ఇంట్లో తయారు చేసుకుని డైలీ పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ అందరూ ఒక్కొక్క లడ్డు తింటే హెల్త్కు చాలా మంచిదండి ఈ లడ్డూలు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఒకసారి. చూడండి, ఇలా కట్ చేసుకొని తినొచ్చండి.